నోటిఫికేషన్లో రాష్ట్రంలో ఉన్న తప్పిదాల కోసం ఇక్కడ విద్యార్థులందరూ గుమ్మిగూడి విద్యార్థులు దీనికోసం మాట్లాడుతున్నాం అందరూను. ప్రిలిమ్స్ ముందే చిరంజీవి సార్ వీడియో, వేపాడ చిరంజీవిరావు గారు ఎమ్మెల్సీ గారు ప్రిలిమ్స్ ముందే ఆయన వీడియో పెట్టి రాష్ట్రంలో ఉన్న లోపాల గురించి మాట్లాడారు. సో ప్రభుత్వం మారిన తర్వాత మేము వచ్చి మొత్తం అన్ని సరి చేస్తాం అన్నారు. ప్రభుత్వం ప్రిలిమ్స్ అందరం రాసాం. ప్రిలిమ్స్ రాసిన తర్వాత పరీక్ష ఒక సంవత్సరం పాటు పోస్ట్ పోన్ అయింది. ఈ సంవత్సరంలో గవర్నమెంట్ ఏమైనా మాకు సానుకూలంగా స్పందించి రోస్టర్ గురించి మాట్లాడుతుంది అనుకున్నాం, కానీ గవర్నమెంట్ కూడా ఏం మాట్లాడట్లేదు. ఇంకా ఎగ్జామ్ పది రోజుల ముందున్నప్పుడు మేము అందరం ఎందుకు గుమ్ముకూడామంటే కోర్టు కూడా స్టే ఇచ్చింది. కోర్టు కూడా పద్దెనిమిదికి వాయిదా వేసింది. సో ఈ లోపల ఈ రోస్టర్లో ఉన్న లోపాలన్నీ సరిదిద్దాలని ప్రభుత్వాన్ని మేము మా విద్యార్థులందరూ మా మా ఈ బాధని విజ్ఞప్తి చేస్తున్నాం ప్రభుత్వానికి. జోన్ మొత్తం నాలుగు జోన్లు, zone one, zone two, zone three, zone ఫోర్లో ఇప్పుడు జోన్ ఫోర్ ఎక్కువగా నష్టపోతుంది. అందులో మ్యాక్సిమం ఉన్న రోస్టర్ విధానం వల్ల ఏవైతే పోస్టులు ఉన్నాయో ఎనిమిది డీటీ పోస్టులు ఉంటే ఐదు వరకు ఉమెన్ రిజర్వేషన్కే వెళ్తున్నాయి. సో ఈ రోస్టర్ విధానాన్ని మార్చాలని ఇక్కడ విద్యార్థులందరం కూడాను కలిసి నిర్ణయం తీసుకొని ప్రభుత్వానికి మేము మా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.